Hello friends, welcome to our channel friends, Tara tailoring nine eight four. Friends, ఈ పెద్ద వీడియోలు అయితే పెట్టక చాలా రోజులు అవుతుంది, టూ త్రీ మంత్స్ అవుతుంది. ఇక పెట్టలేకపోయాను కొన్ని కారణాల వల్ల. అయితే ఇప్పుడైతే మళ్ళీ కంటిన్యూగా పెట్టాలని అయితే నేను ఆలోచనలో ఉన్నాను. అయితే ఇప్పుడైతే మనము మూడు లైనింగ్ క్లాత్ బ్లౌజులు అయితే కట్ చేసుకుందాము. ఒకదాని మీద ఒకటి మంచిగా అలా పెట్టుకునేసి త్రీ బ్లౌజులు అండి. అయితే కింద మంచిగా స్ట్రేట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్ వాళ్ళది ఎంత పొడవు ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి, ఓకేనా. ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కటింగ్ అనమాట. ఆది బ్లౌజు పొడవు ఎంత ఉందని చూసుకోండి, ఓకేనా. వాళ్ళ పొడవుని బట్టి షోల్డర్ ఇవన్నీ ఒకటేసారి చెక్ చేసుకున్నారంటే అయిపోద్ది. ఇప్పుడు బ్లౌజు ఒకవేళ పదిహేను ఇంచులు వచ్చిందనుకో వన్ ఇంచు కలిపితే పదహారు ఇంచులు, పద్నాలుగు ఇంచులు వచ్చిందనుకో వన్ ఇంచు కలుపుకుంటే పదిహేను ఇంచులు అట్లా పొడవు వేసేసుకొని వాళ్ళ నడుముది బ్యాక్ పార్ట్ది పట్టుకొని ఇలా సమానంగా పట్టుకొని కరెక్ట్గా చూడండి చూపించినట్టుగా. అయితే బిగినర్స్కి అయితే ఉపయోగపడేలాగున ఇక్కడ మంచిగా మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసుకోండి. వన్ ఇంచు డాట్ కోసం వదిలేసుకొని టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా క్లాత్ మనకు ఉంచుకోండి. ఏదంటే టూ ఇంచు మన ఖర్చు కోసం పెట్టేసుకోండి అక్కడ, ఓకేనా. డాట్స్కి పైన పెట్టుకోండి, అది చెస్ట్ లూజ్ అనేది అక్కడ తెలుస్తుంది అన్నమాట ఇప్పుడు చూపించినట్టుగా, ఓకేనా. ఒకసారి ఇది చూసుకోండి, ఇక్కడ చూసుకోండి, ఓకేనా. కరెక్ట్ వచ్చింది. అయితే వీళ్ళు కొద్దిగా చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను పావించ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నాను, ఓకేనా. అలా చూసుకోవచ్చు, వాళ్ళ చెస్ట్ ఉన్నదాన్ని బట్టి మనము చెస్ట్లో మనము కొద్దిగా లూజు పెట్టుకోవచ్చు. ఒక పావించి పెట్టుకుంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చినట్టండి, ఓకేనా. అవి క్లాతులు జరిగిపోతున్నాయని పిన్నులు పెట్టుకుంటున్నారు, గుండు పిన్నులు. మీరు కూడా అలా ఎక్కువ పెట్టుకున్నప్పుడు గుండు పిన్నులు అనే సహాయంతో పెట్టుకుంటే ఏమైందంటే జరిగిపోకుండా ఉంటుందండి, ఓకేనా. మంచిగా డ్రాయింగ్ అనేది చేసేసుకోండి ఇలా, ఓకేనా. పైన కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వాళ్ళ షోల్డర్ షోల్డర్ వచ్చేసి పావుదక్కు ఆరు ఇంచులు అండి, ఎందుకంటే కొద్దిగా పర్సనల్ ఉంటుంది కాబట్టి పావుదక్కు ఆరు ఇంచులు, ఓకేనా. ఇట్లా ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టానండి. అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నమాట కుట్టిన తర్వాత. ఇప్పుడు వాళ్ళ కప్పు, ఓకేనా, కింద వాళ్ళది ఎంత పట్టి కావాలో చూసుకొని వేసేసుకోండి. పావించి ఖర్చు కోసం కింద ఏమో హెమ్ బే సారీ హెమ్మింగ్ బే ఉంటుంది కదా, హెమ్మింగ్ చేసే బెల్ట్కి దానికి వదిలేసుకొని పావించి కింద పావించి పైన, ఓకేనా. వాళ్ళది ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా, బ్యాక్ పార్ట్కే చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇక్కడ నుంచి స్ట్రేట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది చూసుకొని మంచిగా నీట్గా ఇలా కరువు తిరిగే స్కేల్ మీ దగ్గర ఉంటే ఇలా యూజ్ అవుతుంది, ఒకసారి చూసుకోండి. ఇదైతే కొత్తగా బిగినర్స్కి అయితే ఈ కరువు స్కేలు ఎక్కడ ఎలా పెట్టుకోవాలని తెలిస్తే మాత్రం చాలా అనేది యూజ్ అవుతుంది. వర్క్ కూడా మనకి తొందరగా ఈజీ అవుతుంది అనమాట. మన ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా తొందరగా వర్క్ అనేది అయిపోద్ది అన్నమాట. ఇలా చూసేసుకోండి, ఖర్చు కరెక్ట్ వచ్చిందా లేదా అని చూసుకొని వాళ్ళది షోల్డర్ ఎంత ఉందో చూసుకొని మిగతాదంతా నెక్కు వదిలేసుకొని, వీళ్ళు నెక్ కొద్దిగా బ్రాడ్ కావాలని చెప్పారు కాబట్టి పావుదొక మూడు ఇంచులు అయితే నేను తీసుకున్నాను నెక్కుకి వెడల్పు రౌండ్ అట్లా తిప్పేసుకొని కట్ చేసేసుకోండి. ఇక మంచిగా నీట్గా సమానంగా ఉన్నాయి లేదో అన్నీ ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? మెయిన్ బ్యాక్ పార్టే అన్నమాట. ఓకేనా? కొద్ది వాయిస్ చేంజ్ ఉంది, సర్ది అయిందండి. ఓకేనా? అదే నీట్గా కట్ చేసేసుకోండి. నెక్ మనం డ్రై చేసుకున్నట్టుగా వీళ్ళకి మూడు కూడా రౌండ్ నెక్ కాబట్టి ఒకటేసారి కట్ చేశాను. అక్కడ మార్కులు అనేది చేసేసుకోండి. ఇట్లా మధ్యలో మనకు అది మే బ్యాక్ డాట్ కోసం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు వేరు వేరు చేసేస్తున్నాను. త్రీ పీసెస్, ఒక పీస్, మూడు పీసుల నుంచి ఒక పీస్ తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఇట్లా పెట్టుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కోసం అలా పెట్టుకొని ఇలా స్కేల్ సాయం చేసుకుంటే మంచిగా వస్తుంది అన్నమాట. డ్రాయింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కరెక్ట్గా అది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత అనేది కరెక్ట్గా డ్రాయి చేసి డ్రాయింగ్ అనేది వేసేసుకోండి ఇలా మంచిగా. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ క్రాస్ వేసుకోవాలి. చూసారా ఎలా క్రాస్ తీసుకున్నానో? ఈ క్రాస్ సరిపోతుందండి, మరి హెవీ క్రాస్ కూడా తీయకూడదు. బక్కగా ఉన్న వాళ్ళకైతే హెవీ క్రాస్ అయితే అస్సలు సెట్ అవ్వదు. ఓకేనా? నార్మల్ క్రాస్ సరిపోతుంది. ఇది ఇది ఏం నార్మల్ కాదు, ఫుల్ నే వస్తుంది. ఇలా పెట్టుకొని ఫ్రంట్ది నెక్ అనేది చూసుకోండి. ఒకసారి ఉక్సు పెట్టుకొని ఫ్రంట్ది ఒక ఉక్సు పెట్టుకుంటే సరిపోద్ది. వాళ్ళ నెక్ ఎంత ఉందో చూసుకొని కట్ చేయండి, సారీ డ్రాయింగ్ చేసుకోండి. ఓకేనా? ఇది కింద రెండు ఇంచులు అనేది వదిలిపెట్టుకొని లైన్ వేసుకోండి, లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? అది షేప్ బెల్ట్ కన్నమాట. ఓకేనా? ఇంకొకటి వీళ్ళది ఇది ఉక్సులది ఉంటుంది కదా, అది ఎంత ఉందో చూసుకొని దానికి ఒకటి పావించి కలుపుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే డాట్కి హాఫ్ ఇంచు పోతుంది, కింద జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచు, ఇటు నెక్ దగ్గర పావించు. ఓకేనా? ఇలా ఒకసారి చూసుకోండి, పావించు మార్జిన్తో చూసుకుంటే కరెక్ట్ వచ్చిందంటే ఓకే, అలా అన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ కూడా అస్సలు సాగకుండా పట్టుకోండి, ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు కొత్త కస్టమర్ అన్నమాట. అందుకని నేను బ్లౌజ్ని కరెక్ట్గా కటింగ్లోనే చూసుకోవాలి. ఒకసారి వాళ్ళది కటింగ్ చేస్తాం కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనకు అంత ఇబ్బంది అనిపించదు అన్నమాట. ఓకేనా? అలాగా ఇలా మంచిగా డ్రాయింగ్ చేసుకోండి నీట్గా.
అంతే. చూసారా, వాళ్ళకు త్రీ డాట్స్ బ్లౌజ్ ఇది. నీట్గా డ్రై చేసుకోండి. చూసారా, ఒక ముప్పావు ఇంచ్ అంటే పావు తక్కువ ఒక ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా అనేది కింద క్లాత్ తీసుకున్నాను. ఎందుకంటే చెస్ట్ హెవీ ఉన్న వాళ్ళకు కొద్దిగా అట్లా పెట్టుకోవడం వల్ల మనకు తక్కువ క్లాత్ కాకుండా అవుతుంది. ఎక్కువ అయితే మనం తర్వాత కట్ చేయొచ్చు. కానీ లోతు కూడా తీసేసుకున్నాను. చూసారు కదా, మనం ఇప్పుడు డ్రాయింగ్ చేసుకున్న దాని మీద మంచిగా నీట్గా అనేది కట్ చేసేసుకోవడం అలాగా. ఓకే, అర్థమవుతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నానండి. కానీ ఇవి ఆల్రెడీ ఇవి షూట్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది మీకు పెడదామని, కానీ నాకు మధ్యలో మా అత్తమ్మ చనిపోవడము, కొద్దిగా నాకు హెల్త్ బాగాలేకపోవడం ఇవన్నీ జరిగినాయి. షాప్ కూడా పెట్టడాలు ఇవన్నీ ఎలాగ అయిపోయినాయి అంటే నాకు కదలకుండా అయిపోయింది అన్నమాట. ఏది చేయాలన్నా కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం లేకుండా పోయిందన్నమాట. నాకు అంత సిచ్యువేషన్ అంత దారుణంగా ఉండిపోయింది. ఓకేనా, బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే కట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది షేప్ బెల్ట్ అన్నమాట. షేప్ బెల్ట్ కూడా మూడు కూడా ఒకటేసారి అనేది తీసుకుంటున్నాను. వాళ్ళ షేప్ బెల్ట్ అనేది పొడవు ఎంత ఉందో చూసుకోండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసేసుకొని ఇలా చూపించినట్టుగా అయితే కట్ చేసుకోండి. ఓకేనా, అటు సైడ్ ఏమో two inch two and three inch, మధ్యలో పావుదక్క మూడు ఇంచులు, ఇటేమో మన కుక్సుల వైపు ఏమో ఫోర్ ఇంచెస్ పెట్టుకొని ఇలా నీట్గా కరువు వచ్చేలాగా చూసుకోవాలి. మంచిగా నీట్గా రావాలన్నమాట. చూసారా, కట్ చేస్తే తెలుస్తుంది. స్టేట్ ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ స్టేట్ రాకూడదండి, ఇలా కరువు అయితే తిరగాలన్నమాట. అప్పుడే షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. షేప్ బెల్టులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఓకేనా, హ్యాండ్స్ ఇప్పుడు మంచిగా మూడు ఉన్నాయి కదా, ఒక దాని మీద ఒకటి నీట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. క్లాత్ ఎటన్నా ఎక్కువ తక్కువ ఉన్నాయా కూడా చూసుకోండి. ఇలా చేస్తే ఏంటంటే క్లాత్ కరెక్ట్గా వస్తుంది అన్నమాట, స్కేల్తో ఒకసారి కొట్టుకోవడం వల్ల. ఓకేనా, ఇంతే ఫ్రెండ్స్. హ్యాండ్స్ వాళ్ళ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా, వాళ్ళ పది ఇంచులు వచ్చింది అనుకోండి, వన్ ఇంచ్ కలుపుకొని పదకొండు ఇంచులు పెట్టుకోండి. వీళ్ళ హ్యాండ్ కొద్దిగా పొడవే ఉంటాయండి, హ్యాండే పదిన్నర పదకొండు ఇంచెస్ ఉంటాయండి. ఇలాంటప్పుడు లైనింగ్ క్లాత్ కూడా ఒక టెన్ రూపీస్ది ఎక్స్ట్రా తీసుకుంటాం మేమని చెప్పండి. ఓకేనా, లేకపోతే సరిపోదు. అలా హ్యాండ్ లూజ్ పెట్టుకోండి నీట్గా. ఓకేనా, టూ ఇంచెస్ అండి. ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర టూ ఇంచెస్ అని తీసుకొని ఇట్లా మార్క్ చేసుకుంటా వచ్చేసేయండి. మూడున్నర లోతు తీసుకోండి, హ్యాండ్కి లోతు మూడున్నర తీసేసుకోండి, అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ది ఒకసారి ఇలా పెట్టుకొని హాఫ్ ఇంచ్ వదులుకొని నీట్గా ఇలా చూసుకోండి కరెక్ట్ వచ్చిందా అనేసి. ఓకేనా? ఇప్పుడు మంచిగా నీట్గా అనేది కట్ చేసేసుకోండి. కొద్ది జాగ్రత్త కట్ చేసుకోవాలి. మూడు అంటే హ్యాండ్స్ అది ఎన్ని ఫ్లో ఫోర్లో ఉంది తెలుసా? పదహారా సారీ పన్నెండు ఫోల్డ్ మీద ఉంటుంది. ఓకేనా? ఇట్లా మంచిగా నీట్గా కట్ చేసేసుకోండి. అవేమో జాయింట్కి వస్తాయి, హ్యాండ్ పిలకలు పడతాయి కదా, హ్యాండ్ పిలకలకు అది పెట్టుకోండి. ఇక్కడ మంచిగా టక్స్ పెట్టుకోండి, సెంటర్ పాయింట్ అన్నమాట అది. సెంటర్ పాయింట్కి టక్స్ పెట్టుకోవాలి. ఓకేనా? అంతే. ఇక్కడనేమో సంకలో వస్తుంది కదా ఆమ్హోల్ దగ్గర ఖర్చు అన్నమాట అది. ఇలా మంచిగా నీట్గా తిప్పేసుకొని నీట్గా లోత్ అనేది ఇలా తీసేసుకోండి. ఓకేనా? నేను ఇలాగే తీస్తాను, మీకు మార్కింగ్ చేయలేదు అనేసి కాదు, నాకు అలవాటు అయిపోయింది అన్నమాట కట్ చేయడము. ఓకేనా?